ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది, ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి.
Okay, so India U S deal విషయానికి వస్తే రైతు
యా, ఇండియా యుఎస్ డీల్లో వీళ్ళు చెప్తుంది ఏంటంటే రైతులకి నష్టం జరుగుతుంది అని అంటున్నారు. రైతులకి ఎలా నష్టం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి క్లియర్ గా ఎవరు చెప్పట్లేదు, ఎవరు మాట్లాడట్లేదు. ఒకటి జైరామ్ రమేష్ వచ్చి మాట్లాడారు, జిఎం అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ఉత్పత్తులు అవి ఇవి బయట అమెరికాలో ఉన్న వాటన్నిటిని మన మీద రుద్దుతారు, సో తద్వారా మాకు నష్టం చేకూరుతుంది అని చెప్పడము. అండ్ మన భారతదేశంలోని వ్యవసాయానికి సంబంధించినటువంటి ఉత్పత్తులన్నిటినీ పక్కకు జరిపి మీరు అమెరికాకు సంబంధించిన ఉత్పత్తుల్ని ఇక్కడ దించుతారు అని చెప్పేసి ఇంకొక అభియోగం. వీటన్నిటికీ ఆయన చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. పీయూష్ గోయల్ గారు, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చారు. అగ్రో ప్రోడక్ట్స్ ఏవి కూడా అమెరికాకు సంబంధించినవి ఏవి జెనెటికల్లీ మాడిఫైడ్ కావచ్చు, డైరీ ప్రోడక్ట్స్ కావచ్చు, అగ్రో ప్రోడక్ట్స్ కావచ్చు, వేటిని మేము ఈ డీల్లో పెట్టట్లేదు, వాటికి వీటికి అసలు ఏ సంబంధం లేదు. అంటే దాన్ని ఒప్పించడం అనేది అంత ఈజీ విషయం కూడా కాదు, మేము ఒప్పించగలిగాము అని పీయూష్ గోయల్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. జెనెటికల్లీ మాడిఫైడ్ లేదా అమెరికాకు సంబంధించినటువంటి ఆహారపు ఉత్పత్తులు ఏవైతే ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని పాడు చేసేవి, మన పంటల్ని పాడు చేసేవి, మన రైతుల్ని ఛిద్రం, రైతుల కష్టాన్ని దోచుకునేవి, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి ఏవిటిని మేము అలో చెయ్యదలుచుకోలేదు, చెయ్యట్లేదు అని చాలా స్పష్టంగా కేటగారికల్లీ I'm telling you అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
పంటల్ని పాడు చేసే
సో అది ఇంకా డీల్ పూర్తిగా అవ్వలేదు, ఫ్రేమ్ వర్క్ స్టేజ్ లోనే ఉంది.
యా
ఇప్పుడే మనం క్లారిటీకి వచ్చేసి మొత్తం అయిపోయింది అనే ఒక భావన క్రియేట్ చేయడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్.
కానీ కొంతమంది క్రియేట్ చేస్తున్నారు. కొన్ని పత్రికలు, కొన్ని ముఖ్యంగా ఎకో సిస్టమ్, ఒక విపక్షాలకు సంబంధించిన ఎకో సిస్టమ్ మాత్రం అయిపోయింది, మోదీ సరెండర్ అయిపోయారు, మోదీ దేశాన్ని అమ్మేస్తున్నారు అనే మాటనే పదే పదే తీసుకొస్తున్నారు. సో ఇందులో నేను రెండు మూడు అంశాలు ఉన్నాయి, ఇందులో మూడు కోణాలు. ఒకటి, నిజంగా డీల్లో ఏముంది అది తేలేంత వరకు ఎందుకు మీరు ముందుగానే తొందరపడుతున్నారు, నెంబర్ వన్. డీల్లో ఉంటాయేమో అన్న అభిప్రాయంతో మీకు ఉంటే ఎవరు చెబితే మీరు సాటిస్ఫై అవుతారు? సో మీరు పాయింట్ ఏంటంటే మన దేశంలో ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే మన దేశంలో ఉన్నటువంటి రెస్పెక్టివ్ మంత్రి చెప్తే మీకు సరిపోదా?
అవును, సరిపోతుంది.
రెస్పెక్టివ్ వ్యక్తి చెబితే సరిపోదా? ఇంకెవరు చెప్పాలి ప్రభుత్వం అంటే?
మోదీ చెప్పాలి, ప్రధాని మోదీ.
మనము ఇప్పుడు లైక్ మనది ఎట్లా అంటే రాహుల్ గాంధీ కూడా ఆయనకు అర్థంగా అవుతుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ చైనా సైన్యం లోపలికి వచ్చేసింది, బ్రిడ్జిలు కడుతున్నారు, వాళ్ళు లోపలికి వచ్చేసారు, మన భూమిని ఆక్రమించేసుకున్నారు, చైనానే చెప్తోంది అని అంటాడు. చైనా అగ్రెసివ్ స్టాండ్ తీసుకుంది అని అంటాడు. చైనా చెప్పింది నువ్వు ఒప్పుకుంటున్నావు, కానీ భారతదేశ భారతదేశపు ఆర్మీ చీఫ్ చెప్తున్నాడు, దాన్ని ఎందుకు ఒప్పుకో?
అంటే దాచిపెట్టి ఏదో వక్రీకరించిన ఇప్పుడు నరవణే పుస్తకం
ఇప్పుడు ఆర్మీ ఆర్మీ చీఫ్ కూడా నువ్వు ఒప్పుకోకపోతే ఏం చేయాలి?
అదే
ఇప్పుడు లైక్ ఓకే గవర్నమెంట్ అంటే ఒప్పుకోవట్లేదు, ఆర్మీ చీఫ్ చెప్పింది కూడా ఒప్పుకోవాలి కదా. ఇండియా ఫ్రాన్స్ రాఫెల్ డీల్ జరిగింది, రాఫెల్ డీల్ లో అవకతవకలు జరిగాయి అంటున్నారు.
ఎవరు
అవకతవకలు ఏం జరిగాయో చెప్పండి అని సుప్రీంకోర్టు అడిగింది. సుప్రీంకోర్టు పూర్తిగా వాళ్ళకి, సుప్రీంకోర్టు కూడా గవర్నమెంట్ అడిగింది, గవర్నమెంట్ అడిగింది ఏ ఏ కాంపనెంట్స్ దేనికి సంబంధించిన, ఇందులో నిజంగా ఈ డీల్ మంచిగా ఉందా లేకపోతే యూపీఏ హయాంలో డీల్ పర్ఫెక్టా, ఈ రెండింటిని కంపేర్ చేస్తామని చెప్పి అడిగారు. అడిగితే కొన్ని సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ను దృష్టిలో ఉంచుకొని బయటకు బహిర్గతం చెయ్యము అని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్, ముఖ్యంగా డిఫెన్స్ మినిస్ట్రీ చెప్తే దానికి సుప్రీంకోర్టు కూడా అంగీకరించి సీల్డ్ కవర్ లో ఏమంటే సీల్డ్ కవర్ లో ఇచ్చారు ఏమున్నాయని, అది ఎవరికి డిస్క్లోజ్ చేయకూడదని, డిస్క్లోజ్ చేయాలని వీళ్ళు గొడవ చేశారు. సరే పర్వాలేదు, సుప్రీంకోర్టు చెక్ చేసి లేదు రఫేల్ డీల్ లో ఏం ప్రాబ్లం లేదు అని చాలా క్లియర్ క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ రఫేల్ చౌకీదార్ చోర్ హే అంటే సో అంటే ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇవాళ కూడా అదే, ఇప్పుడు డీల్ జరిగింది, డీల్ డీల్ పూర్తిగా అందులో ఏముంది, ఏ డాక్యుమెంట్స్ లో ఏముంది, ఎక్కడ నడుస్తుందో తెలియట్లేదు.
అవును చౌకీదార్ చోర్.
ఇప్పుడు నేను ఈ ప్రశ్న అడిగితే ఇప్పుడు అడుగుతాను, అసలు జెనెటికల్లీ మాడిఫైడ్ కి సంబంధించినటువంటి ఉత్పత్తులు ఈ దేశంలోకి అసలు మాన్సాంటో ఎట్లా వచ్చింది? మాన్సాంటో పంతొమ్మిది వందల తొంభై దశకం నుంచి రెండు వేల దశకము రెండు వేల పదహారు వరకు ఎట్లా వాళ్ళ యాక్టివిటీస్ నడిపించుకుంటూ వచ్చారు మాన్సాంటో వల్ల కదా. ఇప్పుడు మీరు ఊరికే గూగుల్ చేసి చూడండి, Monsanto and Indian farmer suicide, just Google చేసి చూడండి, ఒక వందల ఆర్టికల్స్ వస్తాయి. మాన్సాంటో అనే ఒక సంస్థ వల్ల భారతదేశంలో కొన్ని వేల లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మన ఆత్మహత్యలకు కారణం అది అని చెప్తున్నారు.
సో అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి మాన్సాంటో?
ఎందుకంటే పెట్టుబడి పెరిగింది, వాళ్ళ సీడ్సే మనం కొనుక్కోవాలి. బీటీ పత్తి విత్తనాలు వాళ్ళవి ఉంటాయండి, వాడు ఒక సీడ్ తీసుకొస్తాడు, ఆ సీడ్ మనమే కొనుక్కోవాలి, ఆ దానికి రాయల్టీ కట్టాలి, వాడి పేటెంట్ మనం యూజ్ చేస్తే.
యా
మీకు తెలుసా మాన్సాంటో వర్సెస్ నూజివీడు సీడ్స్, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విత్తన సంస్థ నూజివీడు సీడ్స్ కి మాన్సాంటోకి మధ్య కోర్టులో పెద్ద యుద్ధమే జరిగింది, కేసులు ఉన్నాయి. నూజివీడు సీడ్స్ ఏంటంటే నూజివీడు సీడ్స్ వాళ్ళు సీడ్స్ డెవలప్ చేస్తారు, మాన్సాంటోకి సంబంధించినటువంటి ఫార్ములాని వాడుకొని వీళ్ళు చేశారంటే ఆ ఫార్ములాను వాడినందుకు ఆ పేటెంట్ కింద వాళ్ళకి డబ్బులు కట్టాలి అని అంటే చాలా సంవత్సరాల పాటు డబ్బులు దొబ్బుకున్నారు వాళ్ళు, తీసుకున్నారు పూర్తిగా. వీళ్ళు మేము ఇవ్వము మేము ఇవ్వము అని చెప్పి పెద్ద గొడవ అయితే లాస్ట్కి వస్తే టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ టైంకి ఇండియన్ గవర్నమెంట్, మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ రాయల్టీని రద్దు చేశారు. అఫ్ కోర్స్ అంతకు ముందు కొంతమంది ముఖ్యమంత్రులు రియాక్ట్ అయ్యారు, రాజశేఖర్ రెడ్డి రియాక్ట్ అయ్యారు, అప్పుడు సీఎం గా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి రియాక్ట్ అయ్యారు, కొంతమంది ఆయా దే ఆయా రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి రియాక్ట్ అయ్యారు. అప్పుడు వీళ్ళందరూ రియాక్ట్ అయ్యి మోన్సాంటోని ఆపాలి మనము అని పెద్ద ఉద్యమాలు జరిగాయి ఆ టైంలో.
ఓకే
సెంట్రల్ గవర్నమెంట్ పరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోలేకపోయారు అప్పుడు, ఎందుకంటే because American products, America దాన్ని ఆపలేని పరిస్థితి, అప్పుడు మనం అశక్తతలో ఉన్నాం.
ఓకే అవును
సో మాన్సాంటో చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు, ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు విధ్వంసం చేసింది, రైతులను విపరీతంగా ప్రాబ్లంలో క్రియేట్ చేసింది. ఆ రోజు ఎప్పుడూ కూడా రైతుల గురించి మాట్లాడింది లేదు. ఇట్లా ఇప్పుడు కన్స్ట్రక్టివ్ గా మొత్తం అందరూ కలిసి ఏకతాటిపైకి వచ్చి ఢిల్లీని దిగ్బంధం చేసేంత యాక్టివిటీ, రైతుల యాక్టివిటీ అప్పుడు ఎందుకు కనబడలేదు?
అవును. అంటే మరి ఏమన్నా రైతు ఉద్యమం చేద్దామని మళ్ళీ ఏమన్నా?
ఇప్పుడు ఏంటంటే ఇదేంటంటే సింపుల్ లాజిక్ ఏంటంటే ఈసారి జరుగుతున్న దాంట్లో పూర్తిగా రైతులకు నష్టం జరుగుతుందా లేదా అనే విషయము డాక్యుమెంట్స్ క్లియర్ అయితే గానీ మనం చెప్పలేము.
ఓకే
దానికి సంబంధించిన శాస్త్రవేత్త, దానికి సంబంధించినటువంటి ఎక్స్ సబ్జెక్టివ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు let them let them speak. But ముందస్తుగానే దేశాన్ని అమ్మేస్తున్నారు అనే ఒక నెరేటివ్ ఉంది చూసా, that is the problem. ఈ అమ్మేస్తున్నారనే నిదా నినాదము ఈ దేశానికి ఎప్పుడూ నష్టమే.
ఈ దేశానికి ఎప్పుడు నష్టమే. అమ్మేస్తున్నారా లేదా అనే విషయంలో మనం ఒక చిన్నగా ఆలోచించాలి. నా పాయింట్ అది. ఇదివరకు కూడా ఇట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏది మన పివి నరసింహారావు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లాగే కమ్యూనిస్టులు మాట్లాడారు, దేశాన్ని అమ్మేస్తున్నారు, వరల్డ్ బ్యాంక్ కి తాకట్టు పెడుతున్నారు, ఈ ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెడుతున్నారని నాకు తెలిసి జర్నలిస్టులు కొన్ని లక్షల ఆర్టికల్స్ రాసుంటారు.
ఓకే.
ప్రపంచ బ్యాంకు తాకట్టు పెడుతున్నారు, ప్రపంచ వాణిజ్య సంస్థకు తాకట్టు పెడుతున్నారు, అమెరికాకు మోకరిల్లారు, పెట్టుబడిదారులకు మోకరిల్లుతున్నారు. ఈ మాటలు వింటూనే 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 పెరిగాం.
అంటే అంటే వాళ్ళ ఆందోళనకి కారణం ఏమిటి? అంటే ఏదైనా పాయింట్ ఉంటుందా అందులో?
ఏం లేదు అంటే ఏంటంటే మనము ఇలా గిరిగీసుకొని ఇలా ఉంటాం. మనం మనం పక్కన ఏం జరుగుతుందో మనకు అక్కర్లేదు.
ఓకే.
ఇప్పుడు నేను ఇందాక నిన్న నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, బజాజ్ అనే ఒకే ఒక స్కూటర్ ఉంటుంది, ఆ స్కూటర్ దొరికిందే మనకు లెక్క. మనకి ఇంతకు ముందు ఒక ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ నుంచి ఒక ఫోన్ కావాలంటే ఆ ఒక ఫోన్ కోసమని పడిగాపులు కాస్తాం మేము, అంతే, దానికోసం వెయిట్ చేయాల్సిందే. ఇంకో కాంపిటేటర్ వస్తే మాకు అక్కర్లేదు, పర్వాలేదు.
అంటే మరి భారతీయత కదా ఇది.
సో భారతీయత అనే దాన్ని పట్టుకొని మనం మొత్తానికి అసలు మన మనల్ని మనం నిర్వీర్యం చేసుకోవడం కరెక్ట్ కాదు కదా.
ఓకే.
కాంపిటీషన్ ఉంటుంది, పదే పదే మార్కెట్ లో చాలా ఫోర్సెస్ వస్తాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, నువ్వు దాన్ని ఎదుర్కోవాలి. ఇంతకుముందు అట్లాగే కంప్యూటర్లు రావడం వల్ల ఉద్యోగాలు పోతాయి అన్నారు, కంప్యూటర్లు వచ్చినా ఏం పోయినాయి ఉద్యోగాలు?
అవును
సో కాంపిటీషన్ కదా లెక్క. గ్లోబల్, నువ్వు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం గ్లోబలైజ్డ్ వరల్డ్ లో ఉన్నాం.
అవును.